నమస్కారం, నేను మీ Anant Kiran, brain and spine surgeon. మీకు ఫ్రీక్వెంట్గా తలనొప్పి వస్తుందా? ఆ తలనొప్పి సింపుల్ మైగ్రేన్ అని కొట్టి పడేస్తున్నారా? వాటికి ఫ్రీక్వెంట్గా నొప్పులకు సంబంధించిన పెయిన్ కిల్లర్స్ వాడుతున్నారా? అన్ని తలనొప్పులు మైగ్రేన్ ఒకటే కాదు, దానికి చాలా కారణాలు ఉండొచ్చు. రికరెంట్ హెడేక్స్కి మైగ్రేన్ ఒకటే కాదు, చాలా కారణాలు ఉండొచ్చు, గుర్తుపెట్టుకోండి. దానికి అండర్లయింగ్ కాజెస్ అన్నీ ఎవాల్యుయేట్ చేసుకొని మీరంతకు మీరు చక్కగా తలనొప్పి నయం చేసుకొని మీ దైనందిన జీవితాలు బాగుండాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఒక్కొక్కసారి బ్రెయిన్ ట్యూమర్ కూడా తలనొప్పితోనే ప్రజెంట్ అవుతుంది. ఇంకా చాలా కండిషన్స్ ఉన్నాయి తలనొప్పితో ప్రజెంట్ అయ్యేకి. అవన్నీ ట్రీటబుల్ కాజెస్. వాటిని కరెక్ట్గా నియరెస్ట్ న్యూరాలజిస్ట్ కానీ న్యూరాలజీ సర్జన్ దగ్గరికి వెళ్ళగలిగితే వాటిని కరెక్ట్గా నయం చేసుకోగలుగుతాము. ఒక్క సింపుల్ హెడేక్ అని కొట్టి పడేయకుండా అది ఫ్రీక్వెంట్గా వస్తుంది, రికరెంట్గా వస్తుందంటే దానికి తగిన జాగ్రత్తలు తీసుకోండి. నియరెస్ట్ డాక్టర్ని అప్రోచ్ అవ్వండి. దానివల్ల చాలామందికి నయం అవుతుంది. Thank you, thank you very much.